Praise the Lord. యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డలైన వారందరికీ ప్రత్యేకమైన వందనాలండి. దేవుని బిడ్డలారా, దాదాపు కింద దేవుని బిడ్డలారా, ఇలాగా మేము అరకు దగ్గరలో ఉన్నామండి. అరకుకి ఇక్కడికి దాదాపు వచ్చేసి ఒక 15-20 కిలోమీటర్లు వస్తుంది. మేము అరకు రోడ్డుకు దేవుని బిడ్డలారా 15 కిలోమీటర్లు పైకి వచ్చాము. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలకు దేవుని సువార్త ప్రకటించాలని, ఇంకా రక్షణ పొందని వారు ఎంతోమంది ఉన్నారు. దేవుని బిడ్డలారా, వారందరికీ రక్షణలోనికి నడిపించాలని మా కోరిక. చూడండి ప్రియులారా, ఎత్తైనటువంటి ఒక కొండల పైకి వచ్చేసాము. ఇది దాటిపోతేనే ప్రియులారా అక్కడ విజయనగరం జిల్లా అండి. చూడండి, మేము ఎంతో చాలా ఇలాగ పర్వతాల మీద ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ దాదాపు 15 కిలోమీటర్ల దూరము ఇలాగ పైకి నడిచి వస్తున్నామండి. నాగరికత తెలియని ప్రజలు ఒకప్పుడు ఇప్ప, సారా, జీరెక్కళ్ళు, దేవుని బిడ్డలారా, ఇవన్నీ తాగి పడిపోయినటువంటి వారిని క్రీస్తులోనికి నడిపించి సర్వసత్యంలోనికి నడిపిస్తున్నాము. కాబట్టి ప్రియులారా, ఈ ప్రాంత ప్రజల కొరకు ప్రార్థన చేయండి. ఇంకా మేము 2 కిలోమీటర్ల దూరం పైకి నడుచుకుంటూ వెళ్ళాలి దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ యొక్క అంటే యేసయ్య మన కోసం సిలువలో మరణించాడు కాబట్టి మనము ఈ లోకంలో అనేకుల కొరకు త్యాగం చేయాలని, దేవుని కొరకు బ్రతకాలని మా యొక్క ఆశ. కాబట్టి మా యొక్క డేని బాబు నేను ఇద్దరం వచ్చాం. మా కొరకు మీరు ప్రార్థన చేయండి. దిగి వచ్చేంత వరకు 2-3 రోజులు ఇక్కడే పైన కొండ మీద ఉంటున్నాం. ఇక్కడ నీళ్లు కానీ మంచినీళ్ళు లేవండి. దేవుని బిడ్డలారా, రోడ్లు సరిగా లేవు. కనీసం కాలినడకతో రాళ్ల మీద పడి వస్తున్నాము. కాబట్టి ప్రార్థన చేయండి. ఎక్కడ దేవుడు ఏ ప్రాబ్లం లేకుండా చేసేలాగున, ఎక్కడ ఏమి హాని లేకుండా చేసేలాగున ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.